బాగున్నారమ్మా?
కానీ కానీ
అందరూ ఏం చలి పెడుతుందా? బాగున్నావమ్మా? బాగున్నారా? బాగున్నారా? బాగున్నారా అమ్మా? బాగున్నారా? అందరు బాగున్నారు కదా?
రండి.
రండి, అందరు రండి, రండమ్మా. కాబట్టి అందరు కూడా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఇప్పుడు ఇది చాలు సరిపోతుందా రూము
పెద్దది వేరే షిఫ్ట్ చేస్తామన్నారు.
జిఏ గ్రూప్ వాళ్ళది మీటింగ్ అందరూ పెద్ద రూమ్
వీళ్ళది? అమ్మా, మీ అందరితోని నేను ఒక 5 నిమిషాలు మాట్లాడతాను.
రండి. బావా
రండి, అందరు వచ్చండి.
దాయి కూడా
దా దా.
పేరు చెప్పరారా? నంబరు ఫోన్ చేసి వాళ్ళకి పేరు చెప్పాలి కదా. షేర్ చేసుకుంటే రేపు మీరు చేసేటప్పుడు పేరు పెడతాం, ఇట్లా విషయం అని మాట్లాడతాం. నంబర్ చెప్పు.
టీచర్ అమ్మని కూడా ఒకటి కొట్టమని.
కొడలు నడు.
రామ్మా, రా, రా. ఏం కాదు. ఈరోజు 13వ ఊరులో, విలేజ్లో ఇది 13 మతలబ్ 13 ఊర్లలో సక్సెస్ఫుల్గా మొత్తానికి అన్ని ఊర్లలో ప్రతి ఒక్కరికి ఉపాధి ఇవ్వాలని రాజ్ ఠాకూర్ గారి సంకల్పం, మీ అన్న సంకల్పం పూర్తయింది. ఇప్పుడు మీ అందరికీ కూడా నేను ఎలక్షన్ ముందు కూడా చెప్పడం జరిగింది, ఏదో చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేస్తాం, మీ అందరికీ వర్షాలప్పుడు ఎండలప్పుడు బయట పోయి పని చేయకుండా మీ అందరికీ కూడా ఒక ఉపాధి లాగా చేస్తామని ఒక మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఈరోజు అన్ని ఊర్లలో 10 మిషన్లు, అంటే జనాలు బట్టి 10, 20 కూడా ఇస్తున్నాం. మీరందరూ కూడా ఇక్కడ వయసు అనేది ఏముండదు, ప్రతి ఒక్కరికి టీచర్లను పెట్టి మనం ఆ టీచర్కి కూడా నేనే జీతం ఇచ్చి మీకు ఫస్ట్ కుట్టు నేర్పిస్తాం. నేర్పించినాక సర్టిఫికేషన్ ఇస్తాం. సర్టిఫికెట్ ఇచ్చినాక మీ అందరికీ నేనే జాబ్ వర్క్ ఇస్తా. అంటే కుర్తాలు కుట్టడం, జాకెట్లు కుట్టడం, ఇట్లా దేవుడి దయ వల్ల పెద్దవి వచ్చినాయి అనుకో మీకు రోజు డబ్బు.
సో ఇట్లా చేయాలి. దీన్ని పెద్దగా, ఇది చిన్నగా స్టార్ట్ అయ్యి పెద్దగా కావాలని మీరు అందరు పెద్దోళ్ళు ఇక్కడ దీవించండి వీళ్ళని. ఇదేదో రాజ్ ఠాకూర్ అన్న సంకల్పం, నా అక్క చెల్లెలు ఉట్టిగా ఉండకూడదు, ఏదో ఒకటి చేయాలి అంటేనే మేము ముందుకొచ్చి ముందు ఈ పనులు చేస్తున్నాం. 13 ఊర్లలో అయిపోయింది, పూర్తి చేసినాం ఈ రోజుతోని అన్ని ఊర్లు అయిపోయినాయి. ఇప్పుడు మీరు చూపించుకోవాలా, మీ పనితనం మీరు చూపించాలని అన్న కోరిక. ప్రతి ఒక్కరు ఇక్కడ 100 మంది అయితే 50 మంది పొద్దున, 50 మంది సాయంత్రం. మీరు పొలాల దగ్గర పోయినా, మీరు ఏ పనికి పోయినా సాయంత్రం టైం తీసుకోండి, ఒక గంట. మీకు సాయంత్రానికి కూడా ఒక టీచర్ ఉంటుంది, పొద్దున ఒక టీచర్ పెట్టుకోండి. మీరు లిస్ట్ ఇవ్వండి, మీ పేర్లన్నీ ఇవ్వాలి. ఎందుకంటే సర్టిఫికేట్ల మీద పేరు టైప్ కావాలి. ఆ సర్టిఫికేట్ ఉంటేనే మీకు రోజు రోజు ఉపాధి, జాబ్ వర్క్ లాగిస్తే రోజు డబ్బులు వస్తాయి. కాబట్టి ఇదేదో ప్రభుత్వం ఇచ్చింది, అప్పుడు ఆ మిషన్లన్నీ జంగు తుక్కు పట్టిపోయినాయి, అవి ప్రభుత్వం ఇచ్చింది. ఇది మీ అన్న సొంత రాజ్ ఠాకూర్ సేవా సమితి ఆధ్వర్యంలో మా సొంత డబ్బుతోని మేము ఇవి కొని మీకు ఇస్తున్నాం. ఇచ్చి మళ్ళీ నేర్పిస్తానికి కూడా నేను చెప్పినట్టు జీతం కూడా మేమే ఇచ్చి మీరు మంచిగా నేర్చుకోవాలి. ఇక్కడ పిల్లలందరూ పెద్దలు, మీ వయసు వాళ్ళు, ఇక్కడ వయసు లేదు, మళ్ళీ చెప్తున్నా, నేర్చుకోండి. బయటికి పోయి ఎండలో పనిచేసే బదులు మీరు ఇక్కడ చేసుకుంటే సుఖంగా కూర్చోగలుగుతారు, కుట్టుకోగలుగుతారు, రోజుకి ఇన్ని డబ్బులు వస్తాయి. అదే పని చేస్తున్నాం అమ్మ. అందుకే ఇప్పుడు నేర్చుకోవాలి.
నేర్చేటోళ్ళు మంచిగా నేర్చుకోండి.
కరెక్ట్ అమ్మ. అది ఇది మనకు సక్సెస్ అయిందనుకో దేవుడి దయ వల్ల, ఎట్లయినా మీ అన్న మనసు మంచిది, మీ అందరి ఆశీర్వాదం ఉంది కాబట్టి ఇది సక్సెసే అవుతుంది. ఇది సక్సెస్ అయినాక క్యాండిల్ ఫ్యాక్ట్, చిన్న క్యాండిల్ అయితే పెద్దోళ్ళు కూడా చేయొచ్చు, అది కూడా చేస్తాం. సో ఒకటైనా ఒకటి వెళ్దాం, సరేనా అమ్మ? ఇప్పుడు మన ఈ అన్ని విలేజ్ల్లో పెట్టినా మళ్ళీ పక్క ఊర్లు, మళ్ళీ గోదావరి కానీ అన్నిట్లో పెట్టాలని మా కోరిక. ఆ దేవుడు మాకు శక్తి ధైర్యం రెండిస్తే అందరికీ అన్ని చేస్తాం.